Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ మనోహరి పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి, అసలు నువ్వు ఎవరు, ఎందుకని మీనన్ వాళ్ళకి హెల్ప్ చేశావు, 2 టైమ్స్ నువ్వు మీనన్కి కాల్ చేసినట్టు మీనన్ నీకు కాల్ చేసినట్టు నీ కాల్ డేటాలో కనబడుతుంది, అసలు ఎవరు నువ్వు అని చెప్పి గట్టిగా అడుగుతాడు అమర్. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది మనోహరి. అమర్, అమర్ నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అమర్. అమర్ నీకు తెలుసు కదా, నేను ఎవ్వరి మంచి అయినా కోరుకుంటాను కానీ ఒకరు చెడుగా ఉండాలని కోరుకోను అమర్. కానీ ఆ మీనన్ నా నంబర్ ఎలా తెలుసుకున్నాడో నాకు తెలీదు. వెంటనే ఫోన్ చేసి నేను ఎలా అయినా వాళ్ళకి హెల్ప్ చేయకపోతే ముందుగా నీ ప్రాణాలు తీస్తానన్నాడు అమర్. అందుకే నిన్ను కాపాడుకోవడానికే నేను అలా చేశాను అమర్ అని ఇంకా దబాయించేస్తుందనమాట. అలా మనోహరి, చూడు మనోహరి, ఎవరి ప్రాణాలు ఎవరు కాపాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే we are army soldier. నేను ఎలా ఉండాలో నాకు తెలుసు, నేను నా కుటుంబాన్ని కూడా ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. అంతేకాని ఇంకొకసారి ఇలాంటి రౌడీలకి నువ్వు హెల్ప్ చేస్తున్నట్టు తెలిస్తే మాత్రం నేను టాలరేట్ చెయ్యను మనోహరి అని చెప్పి, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. అమ్మయ్యా, కొంచెంలో తప్పించుకున్నాను, లేకపోతే ఇంకేమైనా ఉందా? దేవుడా, ఇంకా ఇలాంటి వాళ్ళకి అస్సలు హెల్ప్ చేయకూడదు, నేను నా జాగ్రత్తలో ఉండాలి, లేకపోతే నేను దొరికిపోయేలా ఉన్నానని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా బాగి అమర్ దగ్గరికి వచ్చి, ఏవండి చాలా thanks అండి అని అంటుంది. దేనికి అని అడుగుతారు అమర్. కొంచెం స్మూత్గా అడగచ్చు కదా, దేనికి అని బేస్ వాయిస్ వేసుకొని అడుగుతారేంటి? అదే మీరు నన్ను అందరి ముందు పొగిడారు కదా, గ్రేట్ జాబ్ అని, అందుకు అని అంటుంది బాగి. ఓ, ఇంకా నువ్వు అది గుర్తుపెట్టుకున్నావా? సరే, రేపు నువ్వు FM ఆఫీస్కి వెళ్ళాలి, మర్చిపోయావా? నిద్రపో అని ఇంకలా నిద్రపోమని చెప్తాడు బాగీని అమర్. బాగీ ఏమో ఈయన ఎప్పుడు ఇంతే అని చెప్పి నిద్రపోతూ ఉంటుంది బాగీ. అప్పుడే కరెక్ట్గా ఇంకా ఆకాష్కైతే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందన్నమాట. పాపం ఆస్తమా ఉండడంతో ఆకాష్కి ఇంకా ఊపిరి గట్టిగా పీల్చుకుంటూ వదులుతూ ఉంటాడు. అది చూసిన అమ్ము ఒక్కసారిగా రే ఆకాష్ ఆకాష్ అని అంటుంది. ఇంకా వెంటనే పాపం ఊపిరి చాలా గట్టిగా పీలుస్తూ వదులుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడనమాట ఆకాష్. డాడ్ డాడ్ అని ఇంకా పాపం అంజు అమ్ము వీళ్ళు పరిగెత్తుకుంటూ అమర్ బాగీ దగ్గరికి వస్తారు. ఏమైంది అని అడుగుతారు అమర్. డాడ్, ఆకాష్కి మళ్ళీ బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువైంది డాడ్ అని అంటుంది అమ్ము.
ఒక్కసారిగా బాగి అయితే పాపం షాక్ అయిపోతుంది. ఏమండి రండి చూద్దామని చెప్పి ఇంకా అమర్ బాగి ఇద్దరు వెళ్ళి చూసేసరికి అక్కడ ఆల్రెడీ అరుంధతి ఉంటుందన్నమాట. ఇంకా అరుంధతి ఎలా అయితే తను మునుపటిలా ఉన్నప్పుడు ఆకాష్ని చూసుకునేదో అలానే ఆకాష్ని పైకి లేపి పాపం తనకి మొత్తం నిమిరి ఇంకా పైపుని ఏదైతే అది ఉంటుందో బ్రీతర్ని అది ఇస్తుందన్నమాట. ఇంకా అది తీసుకోగానే అప్పుడు సెట్ అవుతాడు ఆకాష్. నాన్న ఆకాష్, నిన్ను స్ట్రైట్గా పడుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాలి, మర్చిపోయావా? ఎప్పుడు సైడ్కే పడుకోవాలి. అదే కాకుండా ఈ బ్రీత్ అనలైజర్ని నువ్వు దగ్గరే పెట్టుకోవాలి, ఇన్హేలర్ని ఎందుకు అలా దూరంగా పెడుతున్నావు అని చెప్పి ఇంకా జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది అరుంధతి. ఒక్కసారిగా అమర్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా బాగి పాపం అరుంధతి దగ్గరికి వచ్చి ఇంకా అరుంధతిని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ఇంకా అరుంధతి అలా చూస్తూ ఉంటుంది. Thank you అక్క, నిజంగా మీరు సమయానికి వచ్చి ఆకాష్ని సేవ్ చేశారు అని అంటుంది బాగి. అలా మాట్లాడుతున్నారేంటి మేడం, మీరు నన్ను కేర్ టేకర్గా పెట్టుకుంది ఎందుకు? పిల్లల్ని బాగా చూసుకోవడానికే కదా, అందుకే నేను ఇలా అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. కానీ ఆలోచనలో పడతాడు అమర్. ఏంటి అచ్చం ఆరు ఎలా అయితే చూసుకునేదో, ఆరు ఎలా అయితే ఆకాష్ విషయంలో జాగ్రత్తలు తీసుకునేదో అలానే ఈ అనామిక తీసుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు అమర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ, ఛ, ఇప్పుడు నేను ఎలా అయినా బాగీని చంపాలనుకునే ఏ ప్లాన్ వేసినా అది ఫ్లాప్ అవుతూనే ఉంది. అలా జరగకుండా ఉండాలి అంటే నేను త్వరగా ఇక్కడి నుండి అమర్ని చాలా దగ్గర చేసుకోవాలి. అమర్ నాకు దగ్గర అవ్వాలంటే ఏ ప్లాన్ వేయాలి అని ఆలోచిస్తూ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది మనోహరి. అదే టైంకి అమర్ అనామిక దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అమర్ ఏంటి తన దగ్గరికి వెళ్తున్నాడు అని సీక్రెట్గా గమనిస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా అరుంధతి చిత్రగుప్తతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు, నిన్న అది జరుగుతుంది ఇది జరుగుతుంది, ఆ మనోహరి గురించి నిజం తెలిసిపోతుంది అని అన్ని మాటలు నాకు చెప్పారు, కానీ ఏ ఒక్కటి జరగలేదు. మిమ్మల్ని నమ్ముకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ అని అంటుంది అరుంధతి. ఏమి బాలిక, ఈ చిత్ర విచిత్ర గుప్తున్నే నువ్వు శంకించుచున్నావా అని అడుగుతారు చిత్రగుప్త. శంకించట్లేదు, శంఖం ఇవ్వట్లేదు, అయినా మీ మాటలు నమ్మాను చూడండి అని అంటుంది అరుంధతి. బాలిక, నేను ఒకసారి చెప్పినచో అది జరిగి తీరును. ఇప్పుడు ఎటులా అయినా ఆ దుష్ట బాలిక బండారం బయట పడుతుంది అని చెప్పాను. దానికి 1-2 రోజుల సమయము పట్టవచ్చును, కానీ ఖచ్చితంగా జరిగి తీరును బాలిక.
అని అంటారు విచిత్రగుప్త. చూద్దాంలేండి, ఏం జరిగినా మన మంచికే కదా అని అరుంధతి మాట్లాడుతుంటే, బాలిక నీ పతిదేవుడు వచ్చుచున్నాడు. నిన్న నీ సోదరికి వలే ఇతనికి కూడా అనుమానం వచ్చినచో నువ్వు అటు ఇటు సమాధానం చెప్పలేక తటపటాయించెదవు. కాబట్టి నేను అటులో వెళ్తాను, నువ్వు ఇక్కడ సమాధానం చెప్పుకొనుడు అని చెప్పి మాయమైపోతారు విచిత్రగుప్త. ఇంకా అమర్ అలా అనామిక దగ్గరికి వస్తారు. సార్ ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతుంది అనామిక. ఏం లేదు అనామిక గారు, మీతో ఒక విషయాన్ని మాట్లాడడానికి వచ్చాను. మీరు నిన్న నైట్ ఎలా అయితే ఆకాష్ని కన్సోల్ చేశారో, ఆకాష్కి బ్రీత్ ఇన్హేలర్నిచ్చి ఎలా జాగ్రత్తలు చెప్పారో అది మీలా నాకు అనిపించటం లేదు అని అంటారు అమర్. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్, నాలా అనిపించకపోవడం ఏంటి, నేనే కదా సార్ అని అంటుంది అరుంధతి. లేదు, మీరు అచ్చం ఆరులా బిహేవ్ చేశారు అని అంటారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంది అరుంధతి. లేదు, నాకెందుకో ఆరులాగే మీరు అనిపించారు. ఒకవేళ మీకు ఆరు కనిపించడం కానీ ఏదైనా ప్రత్యేకంగా అనిపించడం కానీ జరుగుతోందా అని అడుగుతారు అమర్. ఏం సార్ మీరు కూడా ఇలాంటివి నమ్ముతారా అని అంటుంది అరుంధతి. కావాలనే. అలా ఏమీ కాదు, కానీ మా నమ్మకాలు మావి. ఆరు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. అలాంటిది నా చుట్టూ నా పిల్లల చుట్టూనే ఉంది అని తెలిస్తే ఇంకా నా మనసు ఎంత సంతోషపడుతుంది. అందుకే ఏదో చిన్న క్లారిఫికేషన్ కోసం వచ్చాను. ఇకపై పిల్లల్ని ఇంతే జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట అమర్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. అమ్మయ్యా, ఆయన నుండి ఎలా అయినా తప్పించేసుకున్నాను, కానీ ఇకపై జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా బాగి వంట చేస్తూ ఉంటే మనోహరి బాగి దగ్గరికి వస్తుంది. ఏంటి మిస్సమ్మ, నువ్వు ఇక్కడ వంట చేస్తూ ఉంటే అక్కడ అమర్ చూసావా అరుంధతితో ఎలా మాట్లాడుతున్నాడో అని అంటుంది. ఏయ్ మనోహరి, ఇంకొక్కసారి ఆయన గురించి తప్పుగా మాట్లాడితే మర్యాదగా ఉండదు. ఆయనేంటో అనామిక ఏంటో నాకు బాగా తెలుసు. నువ్వేమీ వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటుంది బాగి. అది కాదు, నేను చెప్పేది విను అని అంటుంది మనోహరి. ఏమ్మా మనోహరి, నీకేమీ పనిలేదా? నా కొడుకు కోడలు మధ్యలో పుల్లలు పెట్టాలని చూస్తావా అని అంటారు నిర్మలమ్మ. అయ్యో ఆంటీ, కొంతమంది ఇలానే కనబడతారాంటీ, కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఎంత చెడ్డవాళ్ళో, వాళ్ళు ఆస్తుల కోసం ఏమైనా చేస్తారాంటీ అని అంటుంది మనోహరి. అమ్మా, మీ మాటలు మేము నమ్మడం మానేశాం. ఎందుకంటే జరిగిందంతా అమర్ మాకు చెప్పాడు. నేనేమి ఇప్పుడు మీ మాటలు నమ్మం.
చూడమ్మా బాగి, నువ్వు కూడా ఈ మనోహరి మాటల్ని అస్సలు నమ్మద్దు, సరేనా అని చెప్పి నిర్మలమ్మ సదాశివ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా బాగి కూడా చాలా చీప్గా మనోహరి వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా బాగి హ్యాపీగా ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. అరుంధతి బాగి దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ, ఏంటి ఇంత హ్యాపీగా రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది అరుంధతి. ఏం లేదక్కా, మా నాన్నని చూసి చాలా రోజులైంది, అందుకే మా నాన్న దగ్గరికి వెళ్తున్నాను అని అంటుంది బాగి. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట అరుంధతి. ఏంటి నాన్న దగ్గరికా, నేను కూడా వస్తాను అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. అక్క, నేను వెళ్ళేది మా నాన్న దగ్గరికి అక్క అని అంటుంది. అవును మిస్సమ్మ, ఎవరి నాన్నైతే ఏంటి, అయినా నాకు కూడా ఒకసారి మీ నాన్నగారిని చూడాలనిపిస్తుంది. నువ్వు ఇంత మంచిదానివి కదా, అసలు నిన్ను ఆయన ఎలా పెంచారా, ఆయన ఎలా ఉంటారా అని తెలుసుకోవాలనిపిస్తుంది. ప్లీజ్ ఒకసారి నన్ను కూడా తీసుకువెళ్ళవా అని అడుగుతుంది ఇంకా అరుంధతి. సరే అక్క రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా అరుంధతి అండ్ బాగి స్కూటీపై ఇద్దరు రామ్మూర్తి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా రామ్మూర్తి, ఏయ్ మంగళ, ఎంతసేపే వండడానికి అని అడుగుతారు రామ్మూర్తి. ఆ నువ్విలా తింటూనే కూర్చో, అక్కడేమో నా తమ్ముడు కోమాలోండి ఎప్పుడు బయటకు వస్తాడో రాడో అని టెన్షన్లో నేనుంటే నువ్వేంటి మధ్యలో అని అంటుంది మంగళ. అయినా వాడు ఏ పాపాలు చేశాడో, వాడు అలా కోమాలో ఉన్నాడు, వాడితో ఎక్కువగా మాట్లాడితే నువ్వు కూడా అలాంటి పరిస్థితికే వెళ్తావు అని అంటారు రామ్మూర్తి. ఇలాంటి మాటలకేమీ తక్కువ లేదు, నేను ఇదిగో ఇక్కడ పెట్టి వెళ్తున్నాను, నా తమ్ముడి దగ్గరికి వెళ్తున్నాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంకా వాళ్ళ తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళిపోతుందనమాట. అలా మంగళ ఇంకా తను వెళ్ళిన వెంటనే అరుంధతి అండ్ బాగి ఇద్దరు రామ్మూర్తి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా బాగీని చూసి వెంటనే హ్యాపీగా ఫీల్ అవుతారు రామ్మూర్తి. అమ్మ బాగి అని చెప్పి ఇంకా బాగీని హక్ చేసుకుంటారు రామ్మూర్తి. వెంటనే అరుంధతి కూడా రామ్మూర్తిని హక్ చేసుకుంటుంది. ఇంకా రామ్మూర్తి అరుంధతి హక్ చేసుకోగానే తనకి ఒక కూతురు లాంటి ఫీలింగ్, ఆ స్పర్శ అనేది అనిపిస్తుంది. అమ్మా ఎవరు నువ్వు అని అడుగుతారు. నాన్న నేను అని అంటుంది అరుంధతి. వెంటనే తను అనామికలో ఉంది గుర్తొచ్చింది అని చెప్పి ఇంకా వెంటనే అలా తమాయించుకుని, సారీ అండి, నా పేరు అనామిక, నేను కేర్ టేకర్గా వచ్చాను అని చెప్తుంది. ఓ అవునా, ఈ అమ్మాయిని చూస్తే బాగా తెలిసిన మనిషిలా అనిపిస్తుందమ్మా అని అంటారు రామ్మూర్తి. అవును నాన్న, ఇట్టే కలిసిపోతుంది, నిన్ను కూడా చూస్తాను అంటే ఇదిగో తన్ని తీసుకువచ్చాను అని చెప్పి ఇంకలా చెప్తుందనమాట హ్యాపీగా బాగి ఇంకలా రామ్మూర్తితో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు బాగి అండ్ అరుంధతి. ఇది ఇలా ఉండగా అమర్ మాత్రం ఆ మీనన్ని ఎలా అయినా పట్టుకోవాలి అనే కసితోనే ఉంటాడు కదా. అదే టైంకి రాథోడ్ ఇదే కరెక్ట్ టైం, ఎందుకంటే ఎలాగో ఇప్పుడు అనుమానం వచ్చింది కాబట్టి ఇప్పుడు సార్కి ఎలా అయినా ఆ మనోహరి నిజస్వరూపాన్ని బయట పెట్టేలా చెయ్యాలి అని చెప్పి మనోహరి కాల్ డేటా మొత్తాన్ని ఇంకా అలా మానిటర్ చేస్తూనే ఉంటాడు రాథోడ్. అమర్ రాథోడ్ దగ్గరికి వచ్చి, రాథోడ్ నేను చెప్పాను కదా మనోహరిని కంటిన్యూస్గా ట్రేస్ చేస్తూనే ఉండు, ఎందుకో నిన్న మనోహరి కళ్ళల్లో నాకు భయం కాదు ఎక్కువగా టెన్షన్ కనబడింది. మీనన్ నిజంగా మనోహరిని టెన్షన్ పెట్టాడా లేదా అనే విషయాన్ని మనం తెలుసుకునేదానికంటే ముందే అసలు మనోహరి ప్లాన్ ఏంటి అనేది తెలుసుకోవాలి అని అంటారు అమర్. అవును సార్, నాకు కూడా అదే అనిపిస్తుంది అని ఇంకా రాథోడ్ కూడా చెప్పడంతో అప్పుడే కరెక్ట్గా మనోహరికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. సార్, మనోహరికి ఫోన్ కాల్ వచ్చింది సార్ అని అంటారు. వెంటనే ట్రేస్ చేసి రికార్డర్ ఆన్ చేయని చెప్పి ఇంకా వింటూ ఉంటారు అమర్ అండ్ రాథోడ్. మనోహరి హలో ఎవరు అని అంటుంది. నేను కాళీని అని అంటాడు కాళీ. ఒక్కసారిగా మనోహరి హలో కాళీ, నీ గురించే నేను ఎదురు చూస్తున్నాను కాళీ ఆ రోజు అని అంటుంది. ఏయ్, ఒక్క మాట కూడా మాట్లాడకు, నీకు మాట్లాడే అర్హత లేదు. నేను నిన్ను ప్రేమించా, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నా, అందుకే నువ్వు చెప్పినట్టు గా రణ్వీర్ని చంపేద్దామని వెళ్ళా. కానీ నువ్వేం చేసావు? నన్ను వెన్నుపోటు పొడిచి నన్ను చంపేయాలని ప్రయత్నించావు. నీలాంటి దాన్ని నేను ఎందుకు విడిచిపెడతా అని అంటాడు కాళీ. ఒక్కసారిగా మనోహరినే కాళీని చంపడానికి ప్రయత్నించింది అని తెలుసుకొని షాక్ అయిపోతారు అమర్. ఇంకా అమర్ వెంటనే రాథోడ్తో బండి తీయమని చెప్తాడు. ఇంకా మనోహరి అయితే అలా, అది కాదు రా కాళీ, నేను నిన్ను కాపాడాలనే ప్రాసెస్లో యాక్చువల్ నేను వాణ్ణి చంపేద్దాం అనుకున్నాను, వాణ్ణి చంపాలనుకునే టైంకి ఇలా జరిగింది అని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట మనోహరి. అమర్ అని అంటుంది. Shut up, just shut up. నిన్ను నేను ఎంతగానో నమ్మాను, నువ్వు నా భార్య ఫ్రెండ్ అని నిన్ను నేను ఆదరించాను, కానీ నువ్వేం చేశావు? ఎలా అయినా మా కుటుంబాన్ని నాశనం చెయ్యాలనే ఇలా చేస్తున్నావు కదా. మనోహరి, ఇన్నాళ్ళు నిన్ను నా భార్య ఫ్రెండ్ అని నిన్ను జాగ్రత్తగా చూశాను, కానీ ఇకపై నాకు అవసరం లేదు. నీ గురించి అంతా నాకు తెలిసిపోయింది. ఇంక ఈ ఇంట్లో నువ్వు ఉండవలసిన అవసరమే లేదు, వెళ్ళు బయటికి అని చెప్పి ఇంకా అమరైతే అలా బయటికి పంపించేస్తాడు మనోహరిని.
ఇటువైపు వాళ్ళ ఫాదర్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలా ఇంకా బాగి అండ్ అరుంధతి ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.